మహాలయ పక్షం అంటే ఏమిటి, ఈ కాలంలో ఏమి ఆచరించాలి, దీని వెనక ఉన్నటువంటి కథ ఏమిటి, ఈ విశేషాలన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. భాద్రపద మాసంలో కృష్ణపక్షమును మహాలయ పక్షం అంటారు. మహాలయము అనగా గొప్ప వినాశనం లేక మరణం అని అర్థం. ఉత్తరాయణం దేవతల కాలం కనుక ఉత్త ఉత్తమ కాలం అని, దక్షిణాయనం పితృకాలంగా చెబుతారు. ఈ మహాలయ పక్షంలో ప్రతిదినమును శ్రాద్ధం చేయవలెను. అట్లు చేసిన వారికి లేదంటే ఒక రోజునైనా ఆ పితృతిథిని బట్టి అట్లు చేసిన వారి పితరుల యొక్క సంవత్సరం వరకు సంతృప్తులగుదరని స్కాంద పురాణం నాగర ఖండంలో ఉంది. మహాలయ పక్షం అంటే ఏమిటి? ప్రతి మానవుడు దేవతారాధన ఎంతటి ప్రాధాన్యత ఇస్తాడో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత పితృదేవతలకు చేసే ఆరాధనకు ఇవ్వాలి. పితృదేవత అనగా మన కుటుంబంలో గతించిన వాటి గతించిన వారని అర్థం. గతించిన పితృదేవతలకు మనం విడిచిపెట్టేటటువంటి తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు, పితృకార్యాలు విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయని ఈ రకంగా కార్యాలు ఆచరించడం వల్ల ఇంట్లో దేనికి లోటు ఉండదు. ప్రతి మానవుడు గతించిన పితృదేవతల కోసం ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులందు తర్పణాలు వదలాలి. ఈ రోజుల్లో తర్పణాలు వదలకపోతే అటువంటి వాళ్ళు మహాలయ పక్షాల్లో మహాలయ అమావాస్య రోజు వారి పితృదేవతలకు తర్పణం వదిలితే సంవత్సరం మొత్తం పితృదేవతలకు తర్పణాలు వదిలిన ఫలితం కలుగుతుందని మహాలయ పక్షాల వైశిష్ట్యం అనేది తెలియజేస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ గతించిన తల్లిదండ్రులకు వారి తిథి ప్రకారం సంవత్సరకాలు ఆబ్దికాలు జరిపించాలి. ఏ కారణం చేత అయినా అలా కుదరని పక్షంలో కొన్ని సందర్భాల్లో అనుకున్న తిథి యందు ఆ సంవత్సరం ఆ కార్యక్రమం జరగలేదని అనుమానం కలిగితే గనక అటువంటి దోషాలు తొలగడానికి అద్భుతమైన అవకాశం ఈ మహాలయ పక్షాలు. ఇలా మహాలయ పక్షాల్లో తిథి ప్రకారం గతించిన పితృదేవతలకు ఈ పదిహేను తిథుల్లో వారు గతించిన తిథి ప్రకారం ఆ రోజు వారికి పితృకర్మలు ఆచరించడం వల్ల దోష నివృత్తి జరిగి పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, శుభ ఫలితాలు పొందుతారు. మహాలయ పక్షాల్లో శ్రద్ధ శ్రాద్ధకర్మలు ఆచరించడం, పిండ ప్రదానాలు చేయడం, అన్నదానం, వస్త్రదానం వంటి దానాలు ఆచరించడం, పితృదేవతలకు తర్పణాలు వదలడం చాలా మంచిది. మహాలయ పక్షాలకు సంబంధించి కథ ఒకటి ఉంది. మహాభారతంలో యుద్ధంలో యుద్ధంలో కర్ణుడు యుద్ధంలో చనిపోయిన తర్వాత స్వర్గానికి పయనం అయ్యే దారిలో కర్ణుడికి ఆకలి, విపరీతమైన దాహం వేస్తాయి. అక్కడ ఒక నది కనపడగా అందులోని నీరు తాగుదామని అనుకున్న నదిని స్పృశించిన వెంటనే నది మొత్తం బంగారం అయిపోతుంది. మరికొంత దూరం ప్రయాణించిన తర్వాత అతనికి ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు ఫలం ముట్టుకున్న వెంటనే అది కూడా బంగారంగా మారిపోతుంది. ఇది చూసి ఆశ్చర్యపోయిన కర్ణుడు తన తండ్రి అయినటువంటి సూర్యభగవానుని ప్రార్థిస్తాడు. సూర్యుడు ప్రత్యక్షమైన వెంటనే తనకు కలిగిన విషయం చెప్పగానే, నీవు పూర్వజన్మలో దానాలు చేసావు, ముఖ్యంగా సువర్ణదానం, డబ్బు, రత్నం దానం ఇవన్నీ కూడా అధికంగా చేసావు, పితృదేవతలను తృప్తిపరిచే ఏ కార్యం కూడా నువ్వు చేయలేదు, అన్నదానం ఆచరించలేదు, అందువల్లే నీవు ఏవి పట్టుకున్నా సువర్ణం అయిపోతున్నాయని తెలియజేస్తాడు.
ఇది తెలుసుకున్న కర్ణుడు, నాకు పితృదేవతలు ఉన్నారని పితృకార్యాల గురించి అవగాహన లేదు, నాకు తెలియకపోవడం వల్ల జరిగింది దోషం కాదు, దీని నుంచి బయటపడేందుకు సహాయం కోరతాడు. అప్పుడు సూర్యుడు యముడు సహాయంతో పితృదేవతలను తృప్తిపరిచేందుకు పదిహేను రోజులు భూ భూమి మీదకు పంపించినట్టుగా అలా కర్ణుడు భాద్రపద మాస కృష్ణపక్ష పాడ్యము నుంచి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజులు మహాలయ పక్షాలుగా పితృపక్షాలుగా చెప్పబడింది. ఈ పదిహేను రోజులు కర్ణుడు భూమి మీద ఉండి పితృదేవతల కర్మలు ఆచరించి అన్నదానం, వస్త్రదానం, గోదానం, పిండ ప్రదానం ఆచరించి మహాలయ అమావాస్య రోజు భూలోకం నుంచి స్వర్గానికి బయలుదేరినట్టు మహాభారతంలో ఉంది. మహాలయ పక్షాలను ఆచరించి పితృదేవతల అనుగ్రహం పొందాడు. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దాన్ని దానికి కారణంగా ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాల సమస్యలు కలుగుతాయి. భాద్రపద బహుళ పాడ్యము నుంచి అమావాస్య వరకు మహాలయ పక్షం. పితృరుణం నుంచి ముక్తి పొందడం చాలా కష్టం. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంత తప్పిస్తారో వెలకట్ట వెలకట్టడం సాధ్యం కాదు. పితృగణాలు శ్రాద్ధకర్మ గౌరవప్రదంగా చేయడం సంతానం తప్పనిసరి. శ్రాద్ధకాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారు. ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మతో సంతోషపడితే వారు తమ సంతతి సంతతికి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగేటట్టు ఆశీర్వదిస్తారు. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే మఖా నక్షత్రం పితరులకు సంబంధించింది కనుక ఆ రోజు చేసిన శ్రాద్ధకర్మ అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది అనేది చూద్దాం. పాడ్యమి రోజు చేస్తే శ్రాద్ధం పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విధియ రోజు శ్రాద్ధం పెడితే సంతాన ప్రాప్తి, తదియ రోజు మంచి సంబంధం కుదురుతుంది, మంచి కోడలు వస్తుంది. చవితి రోజు శ్రాద్ధం నిర్వహిస్తే శత్రువులు లేకుండా శత్రునాశనం కలుగుతుంది. పంచమ రోజు శ్రాద్ధం పెడితే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. షష్ఠి రోజు పూజనీయులుగా ఉంటారు. సప్తమ రోజు శ్రాద్ధకర్మ నిర్వహిస్తే పరలోకంలో దేవగోష్ఠికి నాయకునుగా నాయకత్వం వహించే అధికారం ఏర్పడుతుంది. అష్టమి రోజు మంచి మేధస్సు చేకూరుతుంది. నవమి నవమి రోజు కల చే శ్రాద్ధకర్మ చేస్తే మంచి భార్య సంతానం కలుగుతారు. దశమి రోజు చేసుకున్నట్లయితే దశమి రోజు చేస్తే మంచి కోరికలు సిద్ధిస్తాయి. ఏకాదశి రోజున సకల వేద విద్యా పారంగతులు అవుతారు. ద్వాదశి రోజున స్వర్ణాలు స్వర్ణ ఆభరణాలు సమకూరుతాయి. త్రయోదశి రోజున సత్సంతానాన్ని మేధస్సు కలుగుతాయి. పశు పుష్టి సమృద్ధి దీర్ఘాయుషు మొదలగు సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. చతుర్దశి రోజు అగ్నిమూలంగా మరణం సంభవించిన వాళ్లకు మహాలయ శ్రాద్ధం చేస్తే అప్పుడు వారికి సంతృప్తి అనేది కలుగుతుంది. అమావాస్య రోజున చేస్తే సకల అభీష్టాలు కలుగుతాయి.
ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధాలు ఈ మహాలయ పక్షం పదిహేను రోజులు. ఈ మహాలయ పక్షంలో పదిహేను రోజులు చేయలేని వారు ఒక్క మహాలయమైనా చేసి తీరాలి. ఆర్థిక భావం వలన ఒక విద్యుక్తంగా శ్రాద్ధకర్మ చేయలేకపోతే పితృపక్షంలో కేవలం స్వయం పాకంతో శ్రాద్ధం చేసుకోవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు ఆవుకి గ్రాసం పెట్టవచ్చు. అది కూడా చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చుని అపరాహ్న మధ్యాహ్న కాలం తర్వాత అపరాహ్న సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు పైకి ఎత్తి పితృదేవతలకు నమస్కరించవచ్చు. శ్రాద్ధకర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగి కలిగిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని లభిస్తాయని శాస్త్రవచనం. అయితే అన్ని అవకాశాలు ఉన్నవారు అన్నీ ఆ విధంగానే చేయాలి. అవకాశం లేదు, సమయం లేదు అనుకున్న వారు మాత్రం ఈ విధంగా చెప్పినటువంటి ప్రకారంగా చేసుకోవడం మంచిది.